ఈరోజు వెళ్ళినటువంటి యొక్క ఇంటర్మీడియట్ యొక్క ఫలితాలలో మొదటి సంవత్సరం విద్యార్థి శివశంకర్ అనేటువంటి విద్యార్థికి 470 మార్కులకి 469 మార్కులు రావడం అనేటువంటిది చాలా గణనీయమైనటువంటి విషయం. మరి గతంలో పోల్చుకున్నట్టయితే ఇంటర్మీడియట్ యొక్క బోర్డు చేతిలోనే ఇంత అత్యధిక మార్కులు రావడం అనేటువంటిది మొట్టమొదటగా మా కళాశాలనే. మరి ఆంగ్లంలో మరి ఇంగ్లీష్లో 100 మార్కులు రావడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి యొక్క అంశము. అది నభూతో నభవిష్యత్ అని చెప్పని మేము అనుకుంటున్నాం. అలాగే మరి మా దగ్గర ఉన్నటువంటి యొక్క 2500 మంది యొక్క మొత్తం విద్యార్థుల్లో అందరూ కూడా దాదాపుగా 90% యొక్క విద్యార్థులు మా దగ్గర అందరూ కూడా పాస్ అయ్యారు. మరి సెకండ్ ఇయర్ ఎంపీసీ విభాగంలో 992 మార్కులు వచ్చాయి. మరి అలాగే బైపీసీ విభాగంలో మరి 988 మార్కులు వచ్చినాయి. ఫస్ట్ ఇయర్ బైపీసీలో 437 మార్కులు 440 మార్కులకి సంపాదించినటువంటి ఘనత మాది ఉన్నది. ఉమ్మడి జిల్లాల్లో మరి పోల్చుకున్నట్టయితే మాకు తెలిసినటువంటి యొక్క ఫలితాల ప్రకారం మరి మొట్టమొదటగా మా కళాశాలనే ఉంటుందని చెప్పని మేము అనుకుంటున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క విద్యార్థులు, హాస్టల్ విద్యార్థులు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి యొక్క అందరూ కూడా మరి కష్టపడి చదివి మంచి మార్కులు సంపాదించారు. మొన్న జరిగినటువంటి యొక్క మరి జేఈ మెయిన్స్ యొక్క పరీక్షలో కూడా 99.86 యొక్క సంపాదించి మరి ఈ ఉమ్మడి జిల్లాలోనే మొట్టమొదటి ర్యాంకును సంపాదించాం. మరి రేపు వచ్చేటువంటి యొక్క నీటు, తర్వాత జేఈ మెయిన్స్ అనేటువంటిది ఫేజ్ 2లో కూడా మరి రేపు వెలువడేటువంటి ఫలితాల్లో కూడా ముందంజలో మేమే ఉంటామని చెప్పని మేమంతా అనుకుంటున్నాం. ఈ కళాశాల స్థాపించి దాదాపుగా 18 సంవత్సరాలు అయింది. మరి మొదటి నుంచి కూడా ఈ ఫలితాలను మేము మొట్టమొదటగానే జిల్లాలో మరి ప్రారంభిస్తూ వచ్చాం. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క 3 కళాశాలలో కూడా మా విద్యార్థులు మరి మంచి ప్రోత్సహించూ వచ్చారు. మరి దీనికందరికీ కూడా సాధించినటువంటి యొక్క ఉపాధ్యాయులు, విద్యార్థులు, మరి తల్లిదండ్రులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయేటువంటి యొక్క ఫలితాలు కూడా మాకందరికీ ఆనందదాయకంగా కలిగిస్తారని చెప్పని మేమందరం కూడా ఆశిస్తున్నాం.
వెంకటేశ్వర రెడ్డి, ప్రతిభా జూనియర్ కళాశాల యాజమాన్య సభ్యులను. ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలోనే తెలంగాణ బోర్డు చరిత్రలో కనివిని ఎరుగని విధంగా 470 మార్కులకు గాను 469 మార్కులు ఏ శివకుమార్ సాధించి ఘన విజయం సాధించి మా కళాశాలకు మన PALAMOOR జిల్లాకు కూడా గొప్ప పేరు తెచ్చాడు. అదే కాకుండా 400 మార్కులకు పైగా మా కళాశాల విద్యార్థులు 321 మంది ఉన్నారు ఎంపీసీ విభాగంలో. బైపీసీ విభాగంలో 400కు పైగా 71 మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే సెకండ్ ఇయర్లో ఎంపీసీలో 900 మార్కులకు అబోవ్ 968 ఉన్నారు. తర్వాత బైపీసీ సెకండ్ ఇయర్లో 67 మంది విద్యార్థులు ఉన్నారు. ఇదంతటికి కారణం మా అధ్యాపక బృందం, విద్యార్థులు కష్టపడి చదివారు. దీనికి ప్రోత్సహించిన తల్లిదండ్రులు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఏ శివశంకర్. నేను ప్రతిభా కాలేజీలో చదువుతున్నాను. మా తల్లిదండ్రుల పేరు వెంకటన్న, పార్వతమ్మ. నా నేటివ్ ప్లేస్ వనపర్తి జిల్లాలో ఆత్మకూరు మండలంలో బాలకృష్ణపురం అనే గ్రామం. ఈ సంవత్సరం జరిగిన ఇంటర్ పరీక్షలలో నాకు 470కి గాను 469 వచ్చాయి. దీనికి కారణం మా తల్లిదండ్రుల ప్రోత్సాహం మరియు ఇక్కడ ప్రతిభా కాలేజీలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది. చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు వాళ్ళు కూడా. దీని అందరికీ నేను చాలా సంతోషపడుతున్నాను. ఈసారి ఎలాగైతే ఫస్ట్ ఇయర్లో 469 సాధించాను, అలాగే ఇక రాబోయే సెకండ్ ఇయర్లో కూడా మంచి ఫలితాలు సాధించి కాలేజీకి ఒక మంచి పేరు తెచ్చి మా తల్లిదండ్రుల సంతోషాన్ని కూడా చూడాలని ఆశిస్తున్నాను. అలాగే నేను జేఈ మెయిన్స్ తీసుకున్నాను. ఐఐటి ర్యాంక్ కొడదామని నా ఆశ. ఐఐటి కొట్టి అందులో బీటెక్ చేయడం నా కోరిక. ఎప్పటికైనా ఒక సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకొని మా తల్లిదండ్రుల్ని హ్యాపీగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కోరిక సార్ అది.